తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే వారికి భవిష్యత్తు ఉంటుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించి నూతనంగా బాధ్యతలు చేపట్టిన నేతలతో మెడికల్ కాలేజీలోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం మంత్రి నారాయణ సమావేశమయ్యారు పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేయాలని వారి చేత సామూహిక ప్రమాణం చేయించారు డివిజన్లలో పార్టీ బలోపేతంపై వారికి దిశానిర్దేశం చేస్తారు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న వారికి భవిష్యత్తు ఉంటుందని అన్నారు ప్రజా సమస్యలపై నిరంతరం ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు అనంతరం మంత్రి మీడియాతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు బొమ్మ చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు నిర్వహించగలని ప్రమాణం చేస్తాను శిక్షణతో ప్రజాసేవ భావంతో మనసా అందరికీ నమస్కారాలండి ఈరోజు నెల్లూరు సిటీలో ఏదైతే కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డెబ్భై మూడు వేల నాలుగు వందల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది దానికి దాదాపు మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేసామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం క కార్యక తెలుగుదేశం ఈ కాన్ఫిటెన్సీలో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్ఫరెన్స్ అన్ని విధాలా డెవలప్ అవుద్దనే ఉద్దేశంతో నన్ను రెండు వేల ఇరవై నాలుగు గెలిపించారు గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవద్దని కోరుకున్నారు ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు కార్పొరేట్లు కావచ్చు ప్రజలకి ఏది కావాలో వాటిని వన చేసుకుంటూ వస్తున్నారు ఖజానా ఖాళీ అయిపోయిన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారణంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నాను అదే నేపథ్యంలో నెల్లూరుని కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకి ఏదైతే చెప్పానో అది నూటికి నూరు రూపాయలు నూటికి నూరు రూపాయలు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకర్తలందు నేను ఆదుకుంటానని చెప్పడం జరిగింది దానికి వాళ్ళు కూడా నా వద్దు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎవరి ఒక పది కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాళ్ళు డిఫరెంట్ వర్క్ చేసుకునేవాళ్ళు దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తున్నాను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటు జనరల్ సెక్రటరీ యువనాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా ఆ పరంగా కార్యకర్తలు అందరినీ ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ నాకు ఇంత ఘన విజయాన్ని నెల్లూరు సిటీలో ఇచ్చినందుకు మరొకసారి కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తా అంటే కొంత ఇప్పుడు యాక్చువల్గా పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జి కో క్లస్టర్ తీసుకొచ్చారు ఈసారి అట్నే యూనిట్ కో యూనిట్ అని తీసుకొచ్చారు అదేవిధంగా బూత్ కన్నీ కో బూత్ కన్నీర్ దాదాపు అంతకుముందు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ అయ్యారు కార్యకర్తలు ఆల్మోస్ట్ పార్టీలో ఉన్న స్ట్రక్చర్ డబల్ అంతకుముందు క్లస్టరే ఉన్నారు ఇప్పుడు కో కస్టర్ని వచ్చారు ఎక్స్ట్రాగా అంతకుముందు వాళ్ళు బూత్ కన్నీర్ ఉండారు ఇప్పుడు కో బూత్ కన్నీర్ వచ్చారు అంతకుముందు యూనిట్ ఉన్నారు కో యూనిట్ आलमोस्ट पार्टी स्ट्रक्चर डबल ओके